పునరావృత నేరస్తులకు మెరుగైన శిక్ష, సెక్షన్ 13. law-trine ఛానల్కి స్వాగతం. ముందుగా మీరు ఒకవేళ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. కావున కొత్త సెక్షన్స్ మరియు వాటి వివరములు పూర్తిగా తెలుసుకోగలరు. మరియు కొత్త వీడియోస్ కోసం బెల్ ఐకాన్ నొక్కి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. ధన్యవాదములు. సెక్షన్ 13ని అర్థం చేసుకోవడం. భారతీయ శిక్షా స్మృతి IPC లోని సెక్షన్ 13 గతంలో కొన్ని నేరాలకు పాల్పడిన వ్యక్తులపై విధించే శిక్షలను పెంచింది. ఈ విభాగం పునరావృతమయ్యే నేరస్తులను అరికట్టడం మరియు వారి నేరాలకు కఠినమైన పరిణామాలను ఎదుర్కొనేలా చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. సెక్షన్ 13 యొక్క ముఖ్య అంశాలు. మునుపటి నేరారోపణ. మునుపటి నేరారోపణ అనేది న్యాయస్థానం ద్వారా నేరానికి పాల్పడినట్లు నిర్ధారించబడిన వ్యక్తి యొక్క చట్టపరమైన రికార్డును సూచిస్తుంది. ఈ రికార్డ్ సాధారణంగా వంటి వివరాలను కలిగి ఉంటుంది. చేసిన నేరం, వ్యక్తి దోషిగా నిర్ధారించబడిన నిర్దిష్ట నేరం. court నిర్ణయం, వ్యక్తి దోషిగా నిర్ధారించబడినా లేదా నిర్దోషిగా నిర్ధారించబడినా. విధించిన శిక్ష, జైలు శిక్ష, జరిమానా లేదా పరిశీలన వంటి వ్యక్తికి ఇచ్చిన శిక్ష. మునుపటి నేరారోపణలు ముఖ్యమైన పరిణామాలను కలిగి ఉంటాయి, ముఖ్యంగా క్రిమినల్ కేసులలో. తదుపరి నేరాలకు కఠినమైన జరిమానాలను వెతకడానికి ప్రాసిక్యూటర్లు వాటిని ఉపయోగించవచ్చు మరియు అవి నిర్దిష్ట ఉద్యోగాలు, గృహాలు లేదా ఇతర అవకాశాల కోసం వ్యక్తి యొక్క అర్హతను కూడా ప్రభావితం చేస్తాయి. మునుపటి నేరారోపణల ప్రాముఖ్యత. నిరోధం. పునరావృత నేరాలకు పాల్పడేవారికి శిక్షను పెంచే ముప్పు ఒక నిరోధకంగా ఉపయోగపడుతుంది. వ్యక్తులను మళ్లీ నేరాలకు పాల్పడకుండా నిరుత్సాహపరుస్తుంది. ప్రజా భద్రత. వారి గత చర్యలకు వ్యక్తులను జవాబుదారీగా ఉంచడం ద్వారా చట్టం సమాజాన్ని రక్షించడంలో సహాయపడుతుంది. రెసిడివిజం. లక్ష్య జోక్యాలు మరియు సహాయ సేవలను అనుమతించడం ద్వారా తిరిగి నేరం చేసే ప్రమాదం ఎక్కువగా ఉన్న వ్యక్తులను గుర్తించడానికి మునుపటి నేరారోపణలు ఉపయోగించబడతాయి. గమనిక: కొన్ని సందర్భాల్లో మునుపటి నేరారోపణలు తొలగించబడవచ్చు లేదా మూసివేయబడవచ్చు, అంటే అవి ఒక వ్యక్తి యొక్క నేర చరిత్ర నుండి తీసివేయబడతాయి. పరిశీలన విజయవంతంగా పూర్తయిన తర్వాత లేదా ఒక చిన్న నేరానికి శిక్ష విధించబడినట్లయితే, ఇది నిర్దిష్ట పరిస్థితులలో జరగవచ్చు. మెరుగైన శిక్ష. మెరుగైన శిక్ష అనేది ఒక చట్టపరమైన పదం. ఇది సాధారణంగా అదే నేరానికి విధించే శిక్షతో పోలిస్తే ఒక నేరస్తుడికి విధించబడిన కఠినమైన శిక్షను సూచిస్తుంది.
నేరస్తుడు మునుపటి నేరారోపణల వంటి నేర కార్యకలాపాల చరిత్రను కలిగి ఉన్నప్పుడు ఈ పెరిగిన పెనాల్టీ తరచుగా వర్తించబడుతుంది. మెరుగైన శిక్షను ప్రభావితం చేసే ముఖ్య అంశాలు. నేరం యొక్క స్వభావం. నేరం యొక్క తీవ్రత మెరుగైన శిక్ష స్థాయిని ప్రభావితం చేస్తుంది. మరింత తీవ్రమైన నేరాలకు కఠినమైన శిక్షలు పడే అవకాశం ఉంది. మునుపటి నేరారోపణల సంఖ్య. ఒక వ్యక్తి ఎన్నిసార్లు నేరానికి పాల్పడితే శిక్షను పెంచే అవకాశం అంత ఎక్కువగా ఉంటుంది. రెసిడివిజం ప్రమాదం. నేరస్తుడు తిరిగి నేరం చేసే ప్రమాదం ఎక్కువగా ఉన్నట్లు భావించినట్లయితే, సమాజాన్ని రక్షించడానికి court మరింత కఠినమైన శిక్షను విధించవచ్చు. శిక్ష మార్గదర్శకాలు. అనేక న్యాయ పరిధులు వేర్వేరు నేరాలకు తగిన శిక్షల పరిధిని వివరించే శిక్షా మార్గదర్శకాలను కలిగి ఉన్నాయి. ఈ మార్గదర్శకాలు సరైన శిక్షను నిర్ణయించేటప్పుడు నేరస్తుడి నేర చరిత్ర వంటి అంశాలను పరిగణనలోకి తీసుకోవచ్చు. మెరుగైన శిక్షల రకాలు. పెరిగిన జైలు శిక్ష. నేరస్తుడి జైలు శిక్షా కాలాన్ని పొడిగించవచ్చు. జరిమానా. ఎక్కువ జరిమానా విధించవచ్చు. 2. జైలు శిక్ష మరియు జరిమానా రెండింటినీ పెంచడానికి court ఎంచుకోవచ్చు. అదనపు షరతులు. న్యాయస్థానం శిక్షలో భాగంగా పరిశీలన లేదా సమాజ సేవ వంటి అదనపు షరతులను విధించవచ్చు. సెక్షన్ 13 యొక్క ఉద్దేశ్యం. సెక్షన్ 13 యొక్క ప్రాథమిక ప్రయోజనం పునరావృత నేరస్తులను అరికట్టడం. కఠినమైన జరిమానాలు విధించడం ద్వారా వ్యక్తులు మళ్లీ అదే నేరాలకు పాల్పడకుండా నిరుత్సాహపరచడం చట్టం లక్ష్యం. సమాజాన్ని రక్షించడం. పునరావృత నేరస్తులను మరింత కఠినంగా శిక్షించడం ద్వారా చట్టం సమాజాన్ని హాని నుండి రక్షించడానికి ప్రయత్నిస్తుంది. ముఖ్యమైన గమనిక: మెరుగైన శిక్ష యొక్క ఖచ్చితమైన స్వభావం మరియు పరిధి నేరాల తీవ్రత మరియు నేరస్తుడి నేర చరిత్రతో సహా కేసు యొక్క నిర్దిష్ట పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. ధన్యవాదములు.